పితరుల పాపాలు, దోషాలు, శాపాలు రక్షణ పొందిన తరువాత తమ పైన కానీ తన సంతానం పైన కానీ ఉంటాయా? పితరుల పైన ఉన్న వ్యభిచార ఆత్మ రక్షణ పొందిన వ్యక్తి పైన పనిచేస్తాయా?
ఏముండదు. దానికి ఒకటే సమాధానము, 2 కొరింథీ 5:17. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను.
కొత్త. ఓకే సార్.
కాబట్టి ఇక నూతన సృష్టి అయిన తర్వాత తాతల పాపాలు నా మీద ఉండడం ఎక్కడిది? ఆ పాతవన్నీ వాడు చచ్చిపోయాడు, సమాధి చేసేసాం కదా.
అవును.
బాప్తిస్మం అంటే ఏంటి? ప్రాచీన పురుషుణ్ణి సమాధి చేయడమే.
సమాధి చేయడం.
ఇప్పుడు దేవుని లెక్కల్లో
సార్.
ఏంటంటే అద్దంకి స్వామిదాస్ గారు సౌజాతమ్మల సంతానం అయినవాడు జన్మపాపి. 1959లో పుట్టిన ఆ జన్మపాపిని 1974లో హైదర్గూడ పెంటకోస్ట్ చర్చిలో బొందబెట్టేశాము. ఆ రోజు నీటి మూలంగా ఆత్మ మూలంగా కొత్త ranjith ophir పుట్టాడు.
ఓకే.
వీడు అదే ముఖం వేసుకొని ఉన్నాడు, కానీ వీడు వాడు కాదు, వాడు వేరు వీడు వేరు.
Okay.
A new person born in 1974, నీటి మూలంగా ఆత్మ మూలంగా. వీరికి తండ్రి ఎవడంటే అద్దంకి స్వామిదాసు సౌజాతమ్మ అన్నాడు దేవుడు. వారు దేవుని మూలంగా పుట్టిన వారే కానీ మానుషేచ్ఛ వలనైనా రక్తం వలనైనా శరీరేచ్ఛ వలనైనా పుట్టలేదు, దేవుని మూలంగా పుట్టాడు. కనుక తండ్రి అనే దేవుడే వీరికి తండ్రి. కనుక తండ్రి పాపాలు ఏమన్నా వస్తాయంటే, వారసత్వంగా వస్తాయంటే తండ్రి అయిన దేవుని మీద ఏమన్నా పాపాలు ఉంటే అవి నా మీదకి రావాలి.
<laughs>
<laughs> మరి ఆయన మీద ఉండవు కదా, అతి పరిశుద్ధుడు కదా.
అవు. అవు. పరిశుద్ధత వస్తుంది.
పరిశుద్ధత వస్తుంది, వారసత్వంగా వచ్చేది పరిశుద్ధత అంతే.
ఓకే.